తెలియని వాళ్ళు వచ్చి ఎవరైనా ఈడ లోపల ఫోను, కనెక్ట్ వైర్స్, హౌస్ ఇలా ఉంటాయి. డోర్ నెట్టంగానే ఈడ నుంచి ఈడ కాల్ వచ్చిద్ది. అలారం కానీ మోగి పక్కింటి వాళ్ళు అలర్ట్ అవుతారు.
ఒకవేళ వీళ్ళ మీద మనం యుద్ధాలు చేస్తే మళ్ళీ మనం న్యూక్లియర్ వేసి, న్యూక్లియర్ బాంబ్ వేసి చంపేస్తారు. కాబట్టి మనం వాళ్ళ మీద యుద్ధాలు చేయలేమని అనుకుంటాం. అంతవరకు సేఫ్. కానీ కొంతమంది స్వార్థాల కోసం న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించి నాశనం చేస్తారు. అలా నాశనం చేయడం వల్ల.
జిల్లా స్థాయి science exhibition ఈరోజు ఓపీఎస్ స్కూల్లో Ongole లో జరుగుతుంది. ఈ జిల్లా స్థాయి ఎగ్జిబిషన్కి సంబంధించి అన్ని మండలాల నుంచి 38 మండలాల నుంచి కూడా మరి మూడు కేటగిరీస్లో ఒకటి ఇండివిజువల్ కేటగిరీ, రెండోది గ్రూప్ కేటగిరీ, మూడోది టీచర్ కేటగిరీ. ఈ మూడు కేటగిరీస్ నుంచి కూడా మనం ఎగ్జిబిట్స్ని మనం ఆహ్వానించాము. ముందుగా పాఠశాల స్థాయిలో పాఠశాల ఎగ్జిబిషన్ జరిగింది. ఆ తర్వాత అది 30 తారీఖు జరిగింది. ఆ తర్వాత 31వ తారీఖున మండల స్థాయి science exhibition జరిగింది. ఆ మండల స్థాయి science ఎగ్జిబిషన్లో సెలెక్ట్ అయినటువంటి ఫస్ట్ వచ్చినటువంటి ఏవైతే ఇండివిజువల్ కానీ, గ్రూప్ కానీ, లేకపోతే టీచర్ ఎగ్జిబిట్ కానీ జరిగినప్పుడు వాటి నుంచి వచ్చినటువంటి ప్రథమ స్థానంలో వచ్చినటువంటి ఎగ్జిబిట్స్ని మనం జిల్లా స్థాయికి ఆహ్వానించాము. ఈరోజు జిల్లా స్థాయి science exhibition టీచర్కి సంబంధించి 23 ఎగ్జిబిట్స్ వచ్చాయి. అలాగే గ్రూప్కి సంబంధించి 31 ఎగ్జిబిట్స్ వచ్చాయి. అలాగే ఇండివిజువల్కి సంబంధించి 33 ఎగ్జిబిట్స్ వచ్చాయి. మరి అన్ని పాఠశాలల నుంచి కూడా అందరూ విద్యార్థులు కూడా వచ్చేసి ఎగ్జిబిట్స్ని తిలకించేసి వాళ్ళలో మరి శాస్త్రీయ వైఖరులను కానీ, లేకపోతే శాస్త్రీయ అభిరుచిని కానీ, వాళ్ళ శాస్త్రం పట్ల మక్కువ కానీ, ఇష్టాన్ని కానీ అవన్నీ పెంచుకుని మరి శాస్త్రీయ అభిలాష పెంచుకుని మరి విద్యార్థులు ఉపాధ్యాయులు దార్శనికత పెంచుకుని విద్యార్థుల్ని భవిష్యత్తులో మంచి సైంటిస్ట్గా లేకపోతే సైన్స్ని అభిమానించే వ్యక్తులుగా మార్చి శాస్త్రీయ వైఖరులు పెంచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మండల స్థాయిలో ఏవైతే ప్రథమ స్థానాన్ని అంటే ఫస్ట్ కేటగిరీ వచ్చినాయో వాటిని జిల్లా స్థాయికి ఆహ్వానించాము.
సేమ్ సేమ్ అదే మళ్ళీ మళ్ళీ మార్చరు.
సేమ్ అంతే అంతే. మండల స్థాయిలో ఏం మార్చమండి.
మండల స్థాయిలో సెలెక్ట్ అయినవి.